మిథునం రాశి డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఏడు వరకు తెలుగులో రాశి ఫలాలు. స్వాగతం మిథునం రాశి వారి దైవ ఆశీస్సులకు. ప్రతి వారమూల్యమైన జ్యోతిష్య సూచనలు అందిస్తున్న ఈ ప్రత్యేక ప్రదేశంలో మిమ్మల్ని అందరికీ స్వాగతం. మీ జీవితంలో సానుకూల శక్తిని పెంచడానికి మేము సిద్ధమయ్యాము. అందుకే ఇప్పుడే ఆ నోటిఫికేషన్ బెల్ మంస్కొక్కండి. ఈ వారం గ్రహాల స్థితి. ఈ వారం మీ యుక్త సంఖ్య ఉన్న శుక్రుడు మీ జీవితంలో కొత్త అవకాశాలను తెరుస్తుంది. రాహు మీ భవిష్యత్తుకు చీటు వేస్తున్నాడు. దృష్టిని సమర్థంగా ఏకకాలంలో పెంచుతోంది. మంగళుడు మీ ఉద్యమాలను ప్రభావితం చేస్తాడు. సాధారణ ఫలితాలు. ఈ వారం మిథునం కలసి ముందుకు సాగడానికి మంచి సమయం. ప్రతి క్షణంలో కొత్త ఆశలు మీను పరిమళించే దిశగా ఉన్నాయా? మీరు ఆశ్చర్యపోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రేమ కుటుంబం. ఈ వారం ప్రేమ విషయాల్లో మీకంటే పాజిటివ్ ట్రెండ్ ఉండవచ్చు. మీ బంధువులతో గడపడం ద్వారా మీకు మామూలైన ఆనందం చేకూరుతుంది. హృదయ సంబంధాలను మరింత బలపరుచుకునే గురువుగా ఉండండి. Career, ఉద్యోగం. మీ ఉద్యోగ మార్గంలో ఈ వారం పెద్ద అవకాశాలను వేటాడవచ్చు. ముందుగా చూసి నిర్ణయం తీసుకోండి. మీ సభ్యుల సలహాలు తీసుకోండి. అవేమన్నా ఫలితంగా మారవచ్చు. డబ్బు, వ్యాపారం. ఈ వారం ఎలాంటి వ్యాపార వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ పెట్టుబడులను సురక్షితంగా ఉంచాలి. ధనాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ ఆర్థిక స్థితిని మెరుస్తుంది. ఆరోగ్యం. ఈ వారం శరీర ఆరోగ్యం మంచి దిశగా సాగుతుంది. అయితే పోషకాహారానికి ప్రాధాన్యం ఇవ్వండి. మానసిక శాంతిని కాపాడేందుకు కొన్ని యోగ వ్యాయామాలు చేయండి. విద్యార్థులు, యూత్. ఈ వారం విద్యార్థులకు మంచి ఫలితాలను అందించే అవకాశం ఉంది. మీరు చెడు సమయంలో ఉన్నా మీని కసరత్తులు తీసుకోవాలి. అవగాహన పెంచండి. మహిళలకు ప్రత్యేక సూచనలు. ఈ వారం మహిళలు మీకు నూతన అవకాశాలు కనిపిస్తాయి. మీరు ప్రతీని ప్రేమిస్తారు, కానీ ఎప్పటికీ ధైర్యంగా ఉండండి. ఈ వారం తప్పక చెప్పాల్సిన జాగ్రత్త జాగ్రత్తలు. తక్షణ నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ప్రణాళిక సరైనదే వివిధ కారణాలతో మీకు అడ్డంకిని ఇవ్వొచ్చు. ఈ వారం మీకు వచ్చే అద్భుత అవకాశం. ఈ వారంలో ప్రముఖుల నుంచి స్ఫూర్తి పొందడం ద్వారా మీ ఆలోచనలు కదిలించడానికి సన్నద్ధంగా ఉండండి. ముఖ్యంగా ఆసక్తి ఉన్న పనులు ప్రారంభించండి. ఈ వారం మీకు సానుకూల ఆశీర్వాదం. ఈ వారం మీరు సాధించాల్సిందే శక్తివంతమైన ఆశీర్వాదం. మీ మనసులో ఉన్న కోరికలకు ఆకాశం తెరిచి ఉంటుంది.
ఉదయం చేయాల్సిన చిన్న పూజ రాశి శ్లోకం. ఉదయం చేసిన చిన్న పూజలు లేదా దేవుడితో ఏదైనా నియమాలు పాటించండి. మీరు ఆశించినంత విజయాన్ని మీకు కలిగిస్తాయి. శ్లోకం ఓం ఘంటాకృతే నమః. ఈ వారం మీరు పూజించాల్సిన దేవుడు దేవి లక్ష్మి పూజ చేసి ఆదాయం పెంచుకునేందుకు ప్రయత్నించండి. ఈ వారం శుభరంగు. ఈ వారానికి నీలం మరియు పసుపు ముఖ్యమైన రంగులు. ఈ వారం శుభ సంఖ్య ఐదు మరియు పదకొండు మీకు శుభానికి దారి చూపిస్తుంది. ఈ వారం శుభ సమయం సాయంత్రం ఐదు నుండి ఆరు మధ్య వ్యాపార వ్యాపారాలు చేయండి. ఈ వారం మీ శుభదిశ ఉత్తర దిశ మీకు ఆకర్షణీయమైన అవకాశాలను తీసుకొస్తుంది. ఈ వారం మీ జీవితం సంపూర్ణంగా ఉండాలని ఆశిస్తున్నాను. మీ హృదయం సూచిస్తున్న మార్గాన్ని అనుసరించండి. మీ కష్టాలు విజయం ప్రయాణానికి మార్గదర్శకం అవుతాయి. మీరు దీన్ని ఇష్టపడితే లైక్ చేయండి, కామెంట్ చేసి మీ అనుభవాలను పంచుకోండి మరియు సబ్స్క్రైబ్ చేయాలి. తదుపరి వారంలో మళ్లీ కలుద్దాం. నమస్కారం.